Experience for you and your viewers. Choose who can participate. Set a delay between message. Hide and put uh, hide or put people in timeout. Message manage messages help for review.
Close కరో, Close కరో.
Add moderate. Huh? Hi friends, welcome to Naseena Vlogs.
ఇంకెవరు రాలేదు. అక్కడ వన్ అని వస్తుంది కదా, అప్పుడు మాట్లాడు. ఓకే, నీ పనులు నువ్వు చేసుకుంటా ఉండు.
అచ్చా,
వేరే పనులు ఏదో ఒకటి రాసుకోవడము ఏదో ఒకటి చేస్తూ ఉండు. నీ పనులు చేసుకుంటూ మాట్లాడు. ఏం చేస్తావు? బుక్ ఇవ్వనా?
Waiting for live. ఎవ్వరు లేరు లైవ్లో.
యాక్చువల్గా నువ్వు లైవ్ వస్తా అనుకున్నప్పుడు ముందు మనం షెడ్యూల్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మన సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ వెళ్తుంది.
ఆల్రెడీ ఆల్రెడీ ఇది టూ మినిట్స్ మన మాటలన్నీ లైవ్లో వెళ్తున్నాయి. మరి ఎందుకు చెప్పు ఊరికే. Waiting for live. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే ప్లీజ్ మెసేజ్ చూసి లైవ్లో రండి. అంటే నేను ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు, as my husband said right now notification ఇవ్వలేదు. చాలా రోజు అయింది కదా, ఒకసారి లైవ్ ఇద్దామని చెప్పి వచ్చాను. నోటిఫికేషన్ ఇచ్చి రావాల్సింది, బాగుండేదేమో.
ఎక్కువ
సరే, better luck next time.
ఉండు.
Okay, wait చేద్దాం కాసేపు, ఎవరైనా వస్తే. ఓకే,
నానిక ఒకరు వచ్చారు.
ఆహా, ఒకళ్ళు వచ్చారండి లైవ్లో.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా? ఇంకా వెయిట్ చేద్దాము. అసలు చాట్ ఆన్ చేయలేదు చాట్ చేయడానికి.